గ్రామీణ ప్రాంతాల్లో విద్యుత్ దీపాల కొరకు ఎమ్మెల్యే ఆదేశాలతో స్తంభాలు ఏర్పాటు. పీలేరు శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు కలికిరి మండలం కలికిరి మేజర్ పంచాయతీ పరిధిలోని పలు గ్రామాల్లో విద్యుత్ దీపాల ఏర్పాటు కొరకు విద్యుత్ స్తంభాలను బుధవారం టీడీపీ యువ నాయకులు రెడ్డివారి యోగేష్ రెడ్డి మరియు సర్పంచ్ ఎల్లయ్య ఏర్పాటు చేశారు. కలికిరి మేజర్ పంచాయతీలోని అంకెవారిపల్లి, జడవారిపల్లి, తుమ్మలపేట, వడ్డిపల్లి, చిన్నమాలపల్లి గ్రామాలకు వీధి దీపాలు లేకపోవడంతో గ్రామస్తులు రెడ్డివారి యోగేష్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. ఆయన ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లడంతో ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మంజూరు చేయించారు. ఆయన ఆదేశాలతో 16 స్తంభాలను గ్రామాలకు అవసరమైన చోట క్రేన్తో ఏర్పాటు చేశారు. వెంటనే విద్యుత్ లైన్ కూడా లాగి విద్యుత్ దీపాలను ఏర్పాటు చేసి వెలిగించనున్నట్లు రెడ్డివారి యోగేష్ రెడ్డి మరియు సర్పంచ్ ఎల్లప్ప తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.